అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ కామారెడ్డి శాఖ ఆధ్వర్యంలో విద్యారంగ సమస్యలను పరిష్కరించాలి అని డిమాండ్ చేస్తూ చలో డీఈఓ ఆఫీస్ కార్యక్రమం నిర్వహించారు. ప్రభుత్వ పాఠశాలల్లో కనీస మౌలిక వసతులు కల్పించాలి అని ఏబీవీపీ కామారెడ్డి జిల్లా శాఖ ఆధ్వర్యంలో డీఈఓ ఆఫీస్ని ముట్టడించడం జరిగింది. అలాగే ప్రభుత్వ స్కూల్లో ఖాళీగా ఉన్నటువంటి ఇరవై నాలుగు వేల టీచర్ పోస్టులను భర్తీ చేయాలి అని డిమాండ్ చేశారు. ఫీజు నియంత్రణ చట్టం తీసుకువచ్చి పర్మిషన్ లేనటువంటి ప్రైవేట్, కార్పొరేట్ స్కూళ్లను సీజ్ చేయాలి అని డిమాండ్ చేశారు. అలాగే ప్రైవేట్ స్కూళ్లలో పుస్తకాలు అమ్ముతున్నటువంటి యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలి అని కోరారు. విద్యాశాఖ మంత్రిని నియమించాలన్నారు. ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ విడుదల చేయాలి అని రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేశారు. చివరకు డీఈఓ వచ్చి సమస్యలు నెరవేరుస్తామని హామీ ఇచ్చిన తర్వాత ధర్నాను విరమింపచేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా hostel convener Khaleel, state executive member Pratyusha, Varun, Venkatesh, Manasa, Altaf, Shreya మరియు విద్యార్థులు, విద్యార్థి పరిషత్ కార్యకర్తలు పాల్గొన్నారు.
భోజనం అన్న సరిగ్గా ఉంటుందేమో అని చూస్తే నాణ్యమైన భోజనం ఉండదు. గురుకులాలలో పురుగులన్నంతో భోజనం పెడతా ఉన్నారు. ఇట్లాంటి వ్యవస్థ ప్రభుత్వ వ్యవస్థను తయారు చేసి, ప్రభుత్వ స్కూళ్ళ వ్యవస్థ తయారు చేస్తే ఈ యొక్క ప్రైవేట్ వ్యవస్థను ఎట్లా తయారు చేసారు? విచ్చల విడిగా ఫీజులు వసూలు చేసినా కూడా వీళ్ళు ఏమనట్లేదు. ప్రభుత్వ అండ అండదండలు చూసుకొని ఎవ్వరు కూడా డియో కూడా వాళ్ళ మీదకి వెళ్ళే ప్రయత్నం చేస్తలేరు. సో ఈ యొక్క ప్రభుత్వానికి మనం నిలదీయాల్సిన సమయం వచ్చింది. కావున ఈరోజు విద్యార్థులందరూ కలిసి ఇక్కడికి వచ్చాము. మన స్కాలర్షిప్లు రాలేవు, అవునా? అవునా? స్కాలర్షిప్లు రాక మనం ఎట్లా కట్టుకునేది? చాలా మంది స్కాలర్షిప్ పేరుతోనే మనం ఫీజులు అక్కడ కట్టుకుని ఉంటాం, జాయిన్ అయి ఉంటాం, అవునా? ధర్నా చేయాల్సిందేనా? భారత్ మాతాకే. నేడు కామారెడ్డి శాఖ ఆధ్వర్యంలో DO office ముట్టడించడం జరిగింది. ఎందుకనగా ఈ యొక్క విద్యారంగ సమస్యలపైన మేము నిరసిస్తూ DO office ముట్టడికి రావడం జరిగింది. దాదాపు ఈ యొక్క ప్రభుత్వ పాఠశాలలో చూసుకున్నట్టయితే సరైన మౌలిక వసతులు లేవు. అక్కడ అడిగేవారు దిక్కైపోయినారు. చూసుకున్నట్టయితే నాణ్యమైన భోజనం ఉండదు, అక్కడ టీచర్లు సరిగ్గా ఉండరు, స్కావెంజర్లు ఉండరు. ఇట్లా అయితే అక్కడ ఒక పేద విద్యార్థి చదువుకునేది ఎట్లా? అది ఇటు కాదని ప్రైవేట్ ముఖాన్ని చూస్తే ఏం జరుగుతుంది? అక్కడ లక్షల లక్షల ఫీజు అందుకుంటా ఉంటారు. యూనిఫామ్ అని చెప్పేసి, ఈ యొక్క ఫీజు, టై బెల్ట్ అని చెప్పేసి, స్కూల్ ఫీజు అని చెప్పేసి ఇట్లా లక్షల లక్షల ఫీజు అనుకుంటా ఉంటారు. ఈ విషయమై ఈ యొక్క విషయమై కలెక్టర్ ఆఫీస్ వచ్చేసి ఇక్కడ DO office లో మేము వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ కూడా ఆ యొక్క వినతి పత్రాలను పట్టించుకొని పాపాన పోయింది. ఈ యొక్క DO office లో ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా యూజ్ యూజ్ లేదు కాబట్టి ఇంతమంది విద్యార్థులను తోలుకొని వచ్చి ఇక్కడ మేము ధర్నా నిర్వహిస్తా ఉన్నాము. మా యొక్క ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. ఎందుకు ప్రభుత్వం వచ్చి ఇన్ని రోజులు అయినప్పటికీ ఇరవై నాలుగు వేల పోస్టులు టీచర్ ఖాళీగా ఉన్నాయి, ఇవి వెంటనే మీరు ఈ యొక్క ఫుల్ఫిల్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. హాస్టళ్లలో గురుకుల విద్యార్థులకు ఎందుకు నాణ్యమైన భోజనం లేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాము.
ఇక విద్యార్థులకు వెంటనే న్యాయం చేయాలి. ఒకవేళ న్యాయం జరగకపోతే ఈ యొక్క ఏబీవీపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు DO ఆఫీసులోకి వచ్చినాం, లేని యెడల పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం. గత ప్రభుత్వానికి ఏమైందో మీకు గుర్తుంది కదా, కథన భేరి ద్వారా మీ ఆ యొక్క ప్రభుత్వాన్ని గద్దె దించినాం. మీరు ఆ పరిస్థితి తెచ్చుకోరని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. ఒకవేళ మీరు కనుక ఆ పరిస్థితి తెచ్చుకుంటే ఈ రోజు నుంచే మీకు కౌంట్ డౌన్ స్టార్ట్ అవుద్ది. ఈ రోజు కనుక మీరు రెస్పాండ్ కాకపోతే సీఎం రేవంత్ రెడ్డి గారు నేను చెప్తా ఉన్నా, ఈ రోజు కనుక విద్యారంగ సమస్యలపైన మీరు ప్రెస్ మీట్ పెట్టకపోతే మేము ఇక్కడ నుంచి హెచ్చరిస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అతిపెద్ద ఉద్యమించి నిన్ను గద్దె దించేంత వరకు నిద్రపోమని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఏబీవీపీ కామారెడ్డి జిల్లా కన్వీనర్ రోహిత్.
ప్రైవేట్ స్కూళ్ళలో బుక్కులు వస్తున్నాయి, అవి ఎట్లా వస్తున్నాయి సార్?
అది మేము ఇవ్వలేదు.
మీరు ఏంది గవర్నమెంట్లో బుక్ sir sir
వాళ్ళు బయట కొనుక్కొచ్చుకుంటారు.
Sir sir paid paid option ఉంటే బయట ఫ్రీ ఆప్షన్ ఉంటే ఎట్లా?
అన్నా, మీడియా సాక్షిగా చెప్తున్నా, పెయిడ్ ఆప్షన్ ఉంటే గవర్నమెంట్ బుక్ కొనుక్కోవచ్చు. ఎఫ్ వన్ ఆప్షన్ ఉంటే అది ఫ్రీ. కేవలం ప్రభుత్వ స్కూళ్ళలో చదువుకునే విద్యార్థికి మాత్రమే ఇవ్వాలి. ఆ ఎఫ్ అనే ఆప్షన్ ఉన్న స్కూళ్ళు బుక్స్ అన్ని ప్రతి ఒక్క ప్రైవేట్ స్కూల్లో ఉంటున్నాయి. అవి ఎక్కడి నుంచి ఉంటాయి అంటే ఎఫ్ అంటే మీ ఆఫీస్లో ఉండాలి కదా. పి అంటే నాకు కూడా తెలుసు సార్, పి అంటే కొనుక్కోవచ్చు. ఎఫ్ వన్ ఉన్న సింబల్ ఎట్లుంటుంది?
చెప్తా, ఫ్రీ బుక్స్ ఓన్లీ మేము గవర్నమెంట్కే ఇస్తాము. లిమిటెడ్ చెప్పేయండి ఇస్తాము. మీరు ఏదైతే ఎఫ్ అని అన్నారో అవి వచ్చినాయి, నేను చూశాను. టూ థౌజండ్ ట్వంటీ టూ మిగిలిపోయినాయి. వాళ్ళ టీచర్ల కోసం వాళ్ళు ముందే జాగ్రత్త ప్రిపేర్ అవ్వడానికి తెచ్చుకొని ఉన్నారు.
ప్రిపేర్ అయితే స్కూల్ స్కూల్ ప్రిపేర్ ఉండదు కదా సార్.
నేను జిల్లా విద్యాశాఖ అధికారి. ఇక్కడ ఏబీవీపీ స్టూడెంట్స్ కలెక్టరేట్ ఆఫీస్కి రావడం జరిగింది. వాళ్ళ డిబేట్స్కి సంబంధించి వాళ్ళతో చర్చించడం జరిగింది. ఒక ఐదు మంది వచ్చేసి రిప్రజెంటేషన్ ఇస్తామన్నారు. ఆ ఇష్యూస్ మీద మేము పై అధికారులకు దృష్టికి తీసుకెళ్తాము. నంబర్ వన్ ఏంటంటే ఇంటర్మీడియట్ వాళ్ళకి స్కాలర్షిప్ రాలేదని అంటున్నారు, ఫీజు రియంబర్స్మెంట్ రాలేదంటున్నారు. అది కూడా మేము పై అధికారులకు విన్నవిస్తాము, అది ప్రభుత్వం నుంచి రావాల్సింది ఉంది. ఇంకా రెసిడెన్షియల్ స్కూల్, ప్రైవేట్ స్కూళ్ళలో ఫీజుల నియంత్రణకు సంబంధించి మనకు ప్రభుత్వము ప్రైవేట్ స్కూళ్ళలో ఇంత ఫీజు తీసుకోవాలనేది మనకు ప్రభుత్వం నుంచి ఏ ఆదేశాలు లేవు. అయినప్పటికీ వీళ్ళ రిప్రజెంటేషన్ ప్రకారము మేము ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలకు కూడా చెప్తా ఉన్నాము, లిమిటెడ్ ఫీజు తీసుకోండి, తక్కువ హ్యూజ్ అమౌంట్స్ కలెక్ట్ చేయొద్దని కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇక నోట్బుక్స్, పుస్తకాలు, డ్రెస్సులు అమ్మడం జరుగుతుందని కొంత అపవాదు ఉంది. దానిపైన వాళ్ళు కోటా కోర్టుకెళ్ళి స్టే కూడా తెచ్చుకున్నారు. అంటే ఏంటంటే ఏదేమైనా ఎంఆర్పి రేటుకి అమ్మాలి, అధిక రేట్లో అమ్మొద్దని చెప్పడం జరుగుతుంది. ఇక వాళ్ళు స్టూడెంట్స్ మరి ఏబీవీపీ ఆర్గనైజేషన్స్ వాళ్ళు వాళ్ళు ఒక ఐదు వేల పుస్తకాల రేటు ఉంటే పదివేలు తీసుకుంటున్నారని అంటున్నారు. మరి అట్లాంటి విషయంలో పేరెంట్స్ మేము క్లియర్గా చెప్పడం జరుగుతుంది, మీకు రేట్ ఎక్కువ ఉంటే తీసుకోవద్దు, రేటు తక్కువ ఉంటేనే తీసుకోండి, లేకుంటే బయట కొనండి అని క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా మేము ముందుకెళ్తున్నాం. అలాగే కస్తూర్బా పాఠశాలలో అవి రెసిడెన్షియల్ స్కూల్ అమ్మాయిలకు సంబంధించి అది ఖచ్చితంగా అందులోనే ఉంటారు కాబట్టి అన్ని ఫెసిలిటీస్ మేము ప్రొవైడ్ చేస్తున్నాము. కొంత మధ్యాహ్న భోజనంలో కొంత వాళ్ళు అబ్జెక్ట్ చేశారు, గుడ్డు అది రావట్లేదని. దాని మీద కూడా మేము తప్పకుండా ఇప్పుడు టెండర్స్ ఉన్నాయి. ఈ టెండర్స్లో ఖచ్చితంగా వాళ్ళకు కేజీబీలకు కానీ మధ్యాహ్న భోజనాలకు కానీ అన్నీ సక్రమంగా పెట్టాలని మేము మండల ఆఫీసర్లకు మేము ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం. ఏ విధంగా ఏ ఏ రకంగా కూడా ఇబ్బంది లేకుండా చూస్తాం. ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో టీచర్స్ పూర్తిగా లేరని అన్నారు. ఆల్రెడీ ఇప్పుడు డిస్ట్రిక్ట్ డిఎస్సి సెలక్షన్ నోటిఫికేషన్ పడ్డది, అందరు అప్లై చేశారు. మన జిల్లాకి దాదాపు ఐదు వందల ఆరు పోస్టులు మనము నోటిఫై చేశాము. ఖచ్చితంగా వచ్చే నెలలో డిఎస్సి రిక్రూట్మెంట్ జరుగుతుంది, వాళ్ళు కొత్త వాళ్ళు వస్తారు. ఇప్పుడు రీసెంట్లీ ప్రమోషన్ కూడా జరిగింది. ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్లు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ జాయిన్ అయిపోయారు. మళ్ళీ రేపటి నుంచి ప్రైమరీ స్కూల్ టీచర్లకు కూడా ట్రాన్స్ఫర్ కౌన్సిలింగ్ ఆన్లైన్లో జరుగుతూ ఉంది. సో అన్ని విషయాలు ఎవరెవరు కాలేజీ వాళ్ళు ఉంటే కాలేజీ వాళ్ళు, స్కూల్ వాళ్ళు ఉంటే స్కూల్ అధికారులు, అలాగే రెసిడెన్షియల్ జ్యోతిబాపులే ఉంటే అందరూ స్కాలర్షిప్లకు సంబంధించి కన్సర్న్ అధికారుల దృష్టి కూడా నేను వీళ్ళు ఇచ్చిన రిప్రజెంటేషన్ ఫార్వర్డ్ చేసి మేము చర్యలు తీసుకుంటాం. Thank you.
ఇప్పటి వరకు ఎన్ని ప్రైవేట్ స్కూళ్ళ పైన చర్యలు తీసుకున్నారు సార్ మీరు? గ్రౌండ్స్ లేని అవ- అలాంటి పైన?
ప్రైవేట్ స్కూల్ పైన మాకు గ్రౌండ్ లేకపోతే కొన్ని ప్రైమరీ స్కూల్ అండి, చిన్న చిన్న స్కూళ్ళు ఉంటాయి, పక్కన చిన్న గ్రౌండ్ కానీ ఎవరిదైనా ఫ్లాట్ కూడా ఉంటే వాళ్ళు తీసుకొని వాళ్ళ దగ్గర వాళ్ళ అగ్రిమెంట్ తీసుకొని చేసుకోవడం జరుగుతుంది. మీరు చిన్న ఎగ్జాంపుల్, మన కలెక్టరేట్ బ్యాక్ బ్రిలియంట్ స్కూల్ అని ఉంది. అది యాక్చువల్గా అక్కడ ముందు ఉండే మన రైల్వే దగ్గర నిజాం సాగర్, అక్కడ పార్కింగ్ ప్రాబ్లం ఉందంటే ఇమీడియట్ షిఫ్టింగ్ పర్మిషన్ ఇక్కడ ఇప్పించాము. ఇక్కడ చాలా ప్లాట్లు ఖాళీ ఉన్నాయి. వాళ్ళు ముందుగా ఎవరైతే ప్లాట్లు ఖాళీ ఉన్నాయో వాళ్ళ దగ్గర అగ్రిమెంట్ చేసుకుని నడిపిస్తారు.
అట్లాంటివి లేనివి కూడా ఉన్నాయి కదా సార్. మీ దృష్టికి వచ్చినా కానీ మీరు ఇప్పటివరకు స్పందించలేరు. చాలా స్కూళ్ళల్లో ఉన్నాయి, అపార్ట్మెంట్లలో కూడా ఉన్నాయి.
ఆ అపాయింట్మెంట్ ఉన్నాయని దాని వెనకాల వాళ్ళ కింద ఇండోర్ గేమ్స్ అవి చూసుకున్నారని మీరు గౌతమ్ గురించి చెప్తున్నారు.
అదే వాళ్ళు ఇచ్చిన కాంప్లైంట్ ప్రకారం మీరు ఏమైనా చర్యలు తీసుకున్నారా లేదా?
వాళ్ళు వెనక సైడ్ పంపించాము. గ్రౌండ్ లేదంటున్నారంటే వాళ్ళకి మాకు కింద మేము ఇండోర్ స్టేడియం పెట్టుకున్నాం సార్, పక్కన ఒకటి తీసుకున్నామని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది.
సెల్లర్స్కి పర్మిషనే లేదు కదా సార్ ఇక్కడ.
ఇప్పుడు కాదండి సెల్లార్ ఏది
అదే అదే అందుకోసం అంటే సెల్లర్ మీరు అంటున్నారు కదా కింద గ్రౌండ్ ఉన్నదని, కామారెడ్డిలో సెల్లర్స్కి పర్మిషన్ లేదు.
కింద గ్రౌండ్ సెల్లార్ అంటే వాళ్ళే ఒక ఫ్లోర్ మూడు ఫ్లోర్లు తీసుకుంటే ఒక ఫ్లోర్లో ఏం చేస్తారంటే ఇండోర్ గేమ్స్ అని పెడతారు, క్యారమ్స్ అవన్నీ. అది మాకు హైదరాబాద్ సిటీలో కూడా ఆ విధంగానే పర్మిషన్ ఉంది అర్బన్ ఏరియాలో.
కామారెడ్డిలో ఉన్నాయి సార్ అట్లాంటివి.
అదే ఒక గౌతమ్ అంటున్నారు, అయినా కానీ అది కూడా వాళ్ళు పక్కన ఒక ప్లాట్ తీసుకొని చేశారు.
సార్
ఇంకేదైనా ఉంటే
చేయలేదు సార్.
సార్ సార్
సార్.
ఓకే,
గతంలో మిమ్మల్ని ఒక ప్రశ్నించాం మేము మేము ప్రశ్నించినప్పుడు మేము అడిగాం, పర్మిషన్ లేని స్కూల్ కూడా ఉన్నాయి సార్ అని అడిగాం.
గతంలో ఇప్పుడు అడగండి.
దానికి మీరు ఏమన్నారు? మీరే మీడియా వాళ్ళే తీసుకొచ్చి పర్మిషన్ లేని స్కూల్ అని చూపించాలి మిమ్మల్ని మీరు అడిగారు.
లేదు లేదు, మేము
మేము ఎట్లా చూపించేస్తాం ఒకసారి చెప్పండి.
ఓకే, మేము ఎంఈఓలకు ఆర్డర్స్ ఇచ్చాము. ప్రతి మండలంలో ఎంఈఓ ఇన్ఛార్జ్ స్కూల్లో పర్మిషన్ లేకుండా నడిస్తే ఖచ్చితంగా
సార్, ఐదు మండలాలకు ఒకే ఎంఈఓ ఉన్నారు సార్. దానికి ఎ- ఎట్లా సార్? ఇప్పుడు సార్, ఐదు మండలాలకు ఒకటే ఎంఈఓ ఉన్నారు ఇప్పటికి, ఇంకా ఇప్పటికి సార్.
సార్, మేము చెప్పేది వినండి.
ప్రభుత్వం మారినా కానీ ఐదు మండలాలకు
తెలంగాణ చెప్పేది వినండి. తెలంగాణ రాష్ట్రంలో ఈ ఎంఈఓల దానిపైన సుప్రీంకోర్టులో కేసు ఉంది.
మీరే ఇస్తారా? వాళ్ళు
కేసు ఉండడం బట్టి, లేకుంటే మేము మాకు ప్రతి ఒక్క head master, senior most incharge పెట్టడానికి మేము రెడీగా ఉన్నాం.
సార్, ఇప్పుడు ఇంకోటి, ప్రైవేట్ గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఏదైతే స్కూల్ యూనిఫామ్
సార్.
ఏకరూప దుస్తులు.
ఉంటాయో ఏకరూప దుస్తులు, అది నాణ్యతగా లేదు. పేరెంట్స్ ఏమంటే మొత్తం చినిగిపోతున్నాయి. దానికై మీరు.
సార్, ఏకరూప దుస్తులు మేము ఇప్పించలేదు sir. Direct department, state government TISCO అని చెప్పేసి ఆ, సిరిసిల్ల వాళ్ళకి క్లాత్ ఆర్డర్ ఇచ్చారు వాళ్ళు. ఎవ్రీ ఇయర్ అక్కడి నుంచే వస్తుంది. అదే మేము ఇక్కడ స్టిచ్చింగ్ చేయించి ఇస్తాం. Okay, thank you.
హెచ్చరికలు జారీ చేసాము. స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ రావాలని హెచ్చరికలు జారీ చేసాము. ఈ కామారెడ్డి గడ్డ మీద సమాధానం కోసం వెయిట్ చేద్దాం. రాకపోతే ఉద్యమిద్దాం.